తెలంగాణ గ్రామ పంచాయతీ మల్టీపర్పస్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర జనరల్ సెక్రటరీని. హన్వాడ మండలంలో హన్వాడ రెవెన్యూ గ్రామంలో సర్వే నెంబర్ 718లో మొత్తం విస్తీర్ణం 3174 ఎకరాల 30 గుంటలు, అందులో రిజర్వ్ ఫారెస్ట్ 2178 ఎకరాల 30 గుంటలు. ఇప్పటి వరకు గవర్నమెంట్ మిగులు భూములు 995 ఎకరాల 280 ఎకరాల 11 గుంటలు అసైన్మెంట్ ఇచ్చిండ్రు. ఇంకా 708 ఎకరాల్లో మిగులు భూమి ఉంది. ఇట్టి భూమిలో 600 ఎకరాల భూమిని ఫుడ్ ప్రాసెసింగ్ కోసం తీసుకొని సేకరిస్తామని గవర్నమెంట్ ముందే డిక్లేర్ చేసుకున్నది. ఇట్టి విషయాన్ని కూడా గౌరవ హైకోర్టులో నోటిఫై చేసింది. అసలు ఒక సెంటు తీసుకోము పేదలది, 708 ఎకరాలు ఉన్న 600 ఎకరాలనే మేము 300 ఎకరాలు మాత్రమే ఫుడ్ ప్రాసెసింగ్ కోసం తీసుకుంటాం అంటే అన్నది. మిగిలిన 333 ఎకరాలు భూమి లేని పేదలకు ఇవ్వాలి అని చెప్పి మేము గతంలో జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, ఏడీ సర్వే గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఎలాంటి చర్యలు తీసుకున్నప్పుడు గౌరవ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. గౌరవ హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, అయ్యా 600 ఎకరాల భూమి మరి 718లో ఉంది అని మీరు గవర్నమెంట్ వాళ్ళు డిసైడ్ చేసింది కాబట్టి దాన్ని డిమార్కేషన్ చేసి పేదలకు పట్టాలు ఇవ్వాలని చెప్పి 4 నెలల్లో ఈ ఆర్డర్ ఇచ్చిన హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం 4 నెలల లోపల పేదలకు భూములు ఇవ్వాలని చెప్పి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. కానీ 10 నెలలు నడుస్తుంది. ఇప్పుడున్న ప్రస్తుత కలెక్టర్ గారు మరి ఆమెనే ఉంది. ఈ రోజు వరకు 10 నెలలు అయితే కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఎలాంటి సర్వే నిర్వహించలేదు. అప్పుడు మళ్ళా 2 నెలల హైకోర్టు ఉత్తర్వులు వచ్చిన 2 నెలలకే తహసీల్దార్ హన్వాడ గారు ఒక తప్పుడు నివేదిక ఇవ్వడం జరిగింది. 718 సర్వే నెంబరు మొత్తం 3174 ఎకరాలు మొత్తం కూడా రిజర్వ్ ఫారెస్ట్ అని, అంటే ఫారెస్ట్ గజెట్ ప్రకారంగా 2178 ఎకరాలు ఉంటే తహసీల్దార్ మాత్రం 3178 ఎకరాలు మొత్తం ఫారెస్ట్ అని అనడం తప్పు కదా, మరి మీరు ఏం చేసి చర్య తీసుకుంటారని చెప్పి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఇంకా 8 నెలలు అవుతుంది, ఈ రోజు వరకు ఎలాంటి చర్యలు తీసుకోలే. కాబట్టి ఇప్పటికైనా తక్షణమే ఇది మేము ఇచ్చే రిట్టు పిటిషన్ పైన చర్యలు కైకొని భూమిని పేదలకు ఇస్తే బాగుంటుంది. లేని పక్షాన గౌరవ హైకోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించిన అందుకు గౌరవ జిల్లా కలెక్టర్ పైన, అదే తహసీల్దార్ ఆర్డీఓ పైన కోర్టు ధిక్కరణ కేసు ఫైల్ చేయడానికి మేము యూనియన్ పరంగా సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
వర్ధిల్లాలి వ్యవసాయ. వెంకటయ్య, నేను తెలంగాణ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఇక్కడ జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే 718 సర్వే నెంబర్ హన్వాడ మండల కేంద్రంలో, మహబూబ్నగర్ జిల్లా హన్వాడ మండల కేంద్రంలో 718 సర్వే నెంబర్లో ఆ సర్వే నెంబర్కి సంబంధించి 2008 నుండి కూడా మా యూనియన్ ఆ భూమిని సర్వే చేయించి పేదలకు భూమి లేని పేదలకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి 2008 నుండి ఒక ఉద్యమ రూపకంగా మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. వ్యవసాయ కూలీలు, మహిళలు, వాళ్ళకి సంబంధించినటువంటి భూమి లేని వారిని కూడగట్టుకొని మరి దాని మీద ఎన్నోసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. తర్వాత ఈ జనవరి 9వ తేదీన మరి ఒక హైకోర్టులో ఫిల్ చేయడం జరిగింది. మరి 633 ఎకరాల భూమి ఇప్పటికీ ఉన్నది. దాన్ని భూమి లేని పేదలకు వెంటనే పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము ఫిల్ చేయడం జరిగింది. మరి హైకోర్టు ఉత్తర్వులు కూడా ఇచ్చింది. ఈ మీరు 4 నెలల లోపల ఆ భూమిని మీరు సర్వే చేయించి హద్దును నిర్ణయించి భూమి లేని పేదలకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఇచ్చినప్పటికీ ఇప్పటికి 10 నెలల కాలం గడిచిపోయినా కూడా మరి ప్రభుత్వం నిమ్మకు నీరెక్కినట్లు ఉండడము ఇది చాలా బాధాకరమైన విషయము. కాబట్టి తెలంగాణ వ్యవసాయ వృత్తిదారుల union, Telangana service workers union ఆధ్వర్యంలో మేము ప్రధానంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేసేది ఏంటంటే, ఇప్పటికైనా మీరు హైకోర్టు ఉత్తర్వులను అమలుపరిచి మరి దాన్ని వెంటనే సర్వే నిర్వహించి హద్దును నిర్ణయించి మరి ఈ భూమి లేని పేదలకు ఆ భూమిని పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవ్వాలి ప్రభుత్వం మిగులు భూములను వెంటనే పేదలకు పట్టాలు ఇవ్వాలి. హన్వాడ మండల కేంద్రంలో 718 సర్వే నెంబర్లో ఉన్నటువంటి మిగులు భూములను వెంటనే పేదలకు పట్టాలు ఇవ్వాలి. ప్రభుత్వం.